హాయ్ ఫ్రెండ్స్, ఇది shootnshow మరియు నేను మీ శశి. ఈరోజు మనం చూడబోతున్న సినిమా mirage. దర్శకత్వం చేశారు jeethujoseph. ఈ సినిమా థ్రిల్లర్ క్రైమ్ జానర్లోకి వస్తుంది. ఇందులో హీరో హీరోయిన్ గా asifali మరియు aparnabalamurali నటిస్తున్నారు. కథ టెన్షన్ ట్విస్ట్ ఉంటాయి కాబట్టి మనం అంతరంగంగా ఉంది రివ్యూలోకి చూద్దాం. కథ విషయానికి వస్తే కథలో అభిరామి తన భర్త కిరణ్ ట్రైన్ దుర్ఘటనలో చనిపోయాడని తేలిబడిన తర్వాత కొన్ని తప్పుల విషయాలు ఆమెకి స్పష్టమవుతాయి. నిజానికి ఆ ఘటనకు సంబంధించిన రహస్యాలు ఇంకా చాలా ఉన్నాయి. అభిరామి ఆ రహస్యాలను తీయడానికి అశ్విన్ అనే ఆన్లైన్ జర్నలిస్ట్తో కలిసి పనిచేస్తుంది. వారు ఒక మిస్టరీ డిస్క్, లపాట్లు, ద్విపాత్రలు, జాలీ లైన్స్ అన్నిటినీ అన్వేషిస్తారు. కానీ కథ అంత సులభంగా సాగదు గురు. ప్రతి మలుపు తర్వాత మరో మలుపు రావాలి అన్న భావనతో ముందడుగు వేస్తుంది. ప్లస్ పాయింట్లకు వస్తే అనేక మలుపులు ఉంటాయి. చివరిలో మాత్రం ఆశించిన ట్విస్ట్ కనిపిస్తుంది. మొత్తం ఆసక్తికరంగా కథ బాగా సాగిపోతుంది. మధ్యలో గడ్డింపు తగ్గా కూడా అభిరామ్ అశ్విన్ మధ్య సహజ సిద్ధమైన కెమిస్ట్రీ కనిపిస్తుంది. సన్నిహితంగా చిత్రీకరణ క్లియర్ అండ్ శుభ్ర వాతావరణం కనిపిస్తుంది. మైనస్ పాయింట్లకు వస్తే కథ మొదటి భాగంలో బలహీనంగా సాగిపోవడం, పరిచయాలు చెప్పుకునే రీతిలో ఉండడం, చెప్పాల్సిన విషయాలు డైలాగులోనే ఎక్కువగా చెప్పడం వల్ల సాహిత్యం సబ్టిలిటీ తగ్గిపోతుంది. కొన్ని ట్విస్టులు రీడర్ల వలె వలసిపోతాయి. నేపథ్యం మరియు ఊహించని మలుపులు మధ్య సంబంధం కొద్దిగా బలహీనంగా ఉంటుంది. చివర్లో మాత్రం ఇటు చూస్తే ఇతర చిత్రాలు చాలు అనిపించే ఫీల్ వస్తుంది. ఆశించిన భారీ మూల్యాన్ని రాకపోవడం. నటనా ప్రదర్శనలు చూస్తే చాలా సందర్భాల్లో భావ ప్రధాన పాత్రలు నమ్మదగిన ప్రదర్శన ఇచ్చింది. కొన్ని సన్నివేశాల్లో ఇంకొంచెం తీవ్రత కావాలి అనిపించింది. నటన సంతోషకరం, మెరుగైన కంప్లిమెంట్ ఇచ్చిన పాత్రగా కనిపించారు. హాకిం షాజహాన్, హన్నా రెజీ కోషి, సారవన్ ఇతరులు కూడా సపోర్టింగ్ పాత్రలో బాగానే చేశారు. సాంకేతిక అంశాలు: jeethujoseph ఆయన ప్రత్యేక మలుపులో తేజం చూపించేవాడు. కానీ ఈసారి స్క్రీన్ ప్లేలో మేము కొంత బలహీనత ఉందనే విమర్శలు వచ్చాయి. లెవెల్ ఆఫ్ మలుపులను సమం చేసేందుకు ఏకం వ్యామ్ అయిన ఎడిటింగ్ కొంచెం డిలే అవుతుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కథకు బాగా ముడిపడేలా ఉంది. కానీ అదే సమయంలో చాలా విశేషత ఉండలేదు. కానీ కొన్ని సమీక్షలు సూచిస్తున్నాయి. చిత్రీకరణ శుభ్రంగా, చిత్ర విజువల్ లుక్ బాతుగా ఉంటుంది. క్లీన్ అండ్ అన్ఫజ్జీ అని సమీక్షంగా పేర్కొంది. మొత్తం రివ్యూ చెప్పాలంటే mirage ఒక వాచ్ ఎవెన్ సినిమా ఆరంభ భాగంలో కొంత నెమ్మదిగా సాగిపోతుంది, కానీ మధ్యలోతో టెన్షన్ పెరుగుతుంది. చివరిలోని ఉన్న ట్విస్ట్ ఒక స్పెషల్ టచ్ ఇస్తుంది. కానీ స్క్రీన్ ప్లేలో కొంత బలహీనత, ట్విస్ట్ ఓవర్ డోస్, కొన్ని స్పూన్ ఫీడింగ్ డైలాగ్స్ వంటివి ఈ చిత్రాన్ని మరుగు మెరుగు రీతిలో నిలబెట్టలేకపోయాయి. సస్పెన్స్ నచ్చిన వారికి ఒకసారి చూస్తే వింతగా ఉండవచ్చు, కానీ భారీ అంచనాలతో వెళితే ఇంకాస్త నిరాశ ఉండొచ్చు. ఇవన్నీ నా shootnshow. Shashi నుండి mirage సినిమా రివ్యూ. మీరు ఈ సినిమా చూస్తే మీ అభిప్రాయం తప్పక కామెంట్స్లో చెప్పండి. ఏ భాగం మీరు ఇష్టపడ్డారు, ఏది చికాకైంది అనే దానిపై చర్చిద్దాం. ఇవాళ బై, మళ్ళీ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. Sign off Shashi. ఒక పోతూ పోతూ లైక్ బటన్ కొట్టేసి, షేర్ చేసి, ఆ సబ్స్క్రైబ్ బటన్ గట్టిగా గుద్ది ఆ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి.